హిందూ సంప్రదాయాల్లో వరలక్ష్మి వ్రతానికి ప్రత్యేకమైన ప్రాధాన్యం ఉంది. ప్రతి ఏడాది శ్రావణ మాసం రెండో శుక్రవారం లేదా పౌర్ణమి ముందు రోజు వచ్చే శుక్రవారం ఈ వ్రతం ఆచరిస్తారు. సిరి సంపదలతో పాటు సౌభాగ్యం కోసం మహిళలు దీన్ని భక్తి శ్రద్ధలతో చేస్తారు. పెళ్లి కాని వారు మంచి వరుడు కోసం, పెళ్ళైన వారు దీర్ఘ సుమంగళిగా ఉండటానికి లక్ష్మీదేవిని ప్రార్థిస్తారు. ధనం, ధాన్యం, ఆరోగ్యం, సంతానం, విజయం, సుఖం, జ్ఞానం, కీర్తి ఇలా ఎనిమిది రకాల సంపదలను ప్రసాదిస్తుందని నమ్మకం. కానీ ఈ వ్రతం వెనుక భక్తి మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయన్న విషయం మీకు తెలుసా? అవేంటో చూద్దాం. కుంకుమ ప్రాముఖ్యత. పూజలో నుదుటి మధ్యలో కుంకుమ పెట్టుకోవడం వల్ల ఆజ్ఞాచక్రం ఉత్తేజితం అవుతుంది. దీనివల్ల ఏకాగ్రత పెరుగుతుంది, మనసు ప్రశాంతం అవుతుంది. కుంకుమలోని సున్నం శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తుంది. పసుపు శక్తి. వరలక్ష్మి వ్రతంలో గౌరీదేవిని పసుపుతో తయారు చేసి పూజిస్తారు. పసుపు సహజ క్రిమి సంహారిణి. చేతులు కాళ్లకు పూయటం వల్ల బ్యాక్టీరియా నశిస్తుంది. గాయాలకి పసుపు పూస్తే ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుంది. అలాగే కుర్కుమిన్ అనే పదార్థం చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. దీపం వెలిగించడం. దీపంలోని నూనె ఆ కాంతి వాతావరణంలోని కీటకాలను దూరం చేస్తుంది. గాలి శుద్ధి అవుతుంది. దీపం వెలుగు మనసుకు సానుకూల శక్తిని ఇస్తుంది. పువ్వులు, పండ్లు. పూజలో వాడే గులాబీ, మల్లె, తామర వీటి సువాసన మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. పండ్లు ప్రసాదంగా తినడం వల్ల శరీరానికి సహజ పోషకాలు అందుతాయి. కొబ్బరికాయ, తాంబూలం. కొబ్బరికాయలోని నీరు పవిత్రతకు ప్రతీక. తమలపాకులోని పోషకాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. అందుకే వరలక్ష్మి వ్రతం భక్తి ఆచారం మాత్రమే కాదు, మన ఆరోగ్యానికి ఆశీర్వాదమే.